ప్రియమైన సోదరి సోదరులారా, మత్తయి సువార్త 7 అధ్యాయము 13, 14 వచనాల్లో మనం చూస్తే, ఇరుకు ద్వారమున మీరు ప్రవేశింప పోరాడుడి, విశాల మార్గమున అనేకులు ప్రవేశిస్తారు. ఇరుకు మార్గము జీవ మార్గము, విశాల మార్గము నాశన మార్గం అని రాయబడి ఉన్నది. అయితే ఈ రోజుల్లో దేవుని నమ్ముకున్నటువంటి మనము ఇరుకైన చిన్న మందిరాలకు వెళ్ళి, వాక్యానుసారమైన మందిరాలకు వెళ్ళి ప్రార్థన, ఆరాధన, వాక్యం వింటూ వస్తున్నామా? లేక విశాలమైనటువంటి ఫంక్షన్ హాలు, మరి విశాలమైనటువంటి చర్చిలు వేసి, పెద్ద పెద్ద స్క్రీన్లు పెట్టేసి, సినిమా హాల్ లాగా మరి మంచి మంచి యొక్క డెకరేషన్ చేసేసేసి, డ్యాన్సులు, నాట్యాలు చేసి, సింగింగ్ పార్టీలు పెట్టి రకరకాల ఆకర్షణ దగ్గరికి వెళ్తున్నావా? అది విశాలమైనటువంటి స్థలం అని గుర్తుపెట్టుకో. అక్కడ నువ్వు వెళ్ళినట్లయితే నీకు సరైనటువంటి రక్షణ వాక్యం దొరకదు, పరలోక రాజ్యం వెళ్ళవు. జాగ్రత్త పడు. ఇరుకు మార్గము చిన్నగా ఉంటుంది, చిన్న మందిరాలు ఉంటుంది, వాక్యానుసారంగా ఉంటుంది. అక్కడికి వెళ్ళండి, వాక్యం వినండి.